సహోదరులు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసిన వారికి ఊరడించు మాటలు. నేటి దినము డిసెంబర్ 01. నన్ను శోధించి చూడుడి, మలాకి 3:10. ప్రతి సంవత్సరమున నీ విత్తనముల పంటలో దశమ భాగమును అవశ్యముగా వేరుపరచవలెను. ద్వితీయోపదేశకాండం 14:22. అనేక మంది విశ్వాసులు దేవునికి తమ దశమ భాగమును సంతోషముగా క్రమముగా ఇచ్చుటలో తప్పిపోయెదరు. ఆరంభంలో రాబడి తక్కువగా నున్నప్పుడు తప్పనిసరిగా దశమ భాగమును ఇచ్చడివారు. కానీ రాబడి అధికమైనప్పుడు దశమ భాగం ఇచ్చుట కష్టముగా నుండేది. చాలామంది విశ్వాసులు దశమ భాగమును సరిగా వాడరు. కొంతమంది బీదలైన తమ బంధువుల కొరకు, లేక భిక్షగాళ్లకు, లేక అటు ఇటు తిరుగు బోధకులకు, లేక ధర్మము కొరకు ఖర్చు పెట్టవచ్చుననుకొందురు. కానీ దశమ భాగము దేవుని కొరకు మరియు దేవుని మందిరము కొరకే. దశమ భాగమును దేవునికి ఇచ్చుట ద్వారా మనమేమై ఉన్నాము మరియు మనకున్నవన్నీయు దేవునివే అని ఒప్పుకొనుచున్నాము. అబ్రహాము మెల్కీసెదెకునకు దశమ భాగం ఇచ్చెను. ఆదికాండము 14:20. ఇట్లు చేయుట ద్వారా దేవుని శక్తిని గుర్తెరిగి ఆయన సహాయము ద్వారా రాజులను ఓడించి లోతును రక్షించగలిగెను. మీ దశమ భాగమును దేవుని మందిరమునకు తీసుకొని రావలెను. దాని మీద నీకు ఎటువంటి అధికారము లేదు. పేదలైన మీ బంధువులకు లేక పొరుగువారికి సహాయము చేయవలెననినా మిగిలిన రాబడిలో నుండి చేయవచ్చును. ఆరంభంలో నాకు కూడా దశమ భాగము ఎట్లు ఇవ్వవలెనో తెలియదు. అప్పుడు నా వద్ద డబ్బు లేదు. ఏమాత్రము జీతము లేకుండా నా ట్రైనింగ్ చేసి తిని. ఎవరైనాను చిన్న కానుక ఇచ్చినేడల దానిని నా కొరకు వాడుకొనేడు వాడను. దాదాపు సంవత్సరం పైన నేను దశమ భాగము ఇవ్వలేదు. డబ్బు లేనందున పేదరికంలో ఉంటిని. కనీసము బస్సులో ప్రయాణించుటకు కూడా డబ్బులు లేక ప్రతిదినము ఎన్నో మైలు నడిచెడి వాడను. ఎవరైనాను జాలిపడి కొంచెము కానుకను ఇచ్చిన యెడల ఇది అంత ఎక్కువ కాదు, ఇది నా అవసరత కొరకే అని అనుకునేడి వాడను. అటువంటి తలంపుతోనే దశమ భాగము ఇవ్వలేకపోతుని. అప్పుడు ప్రభువు నన్ను గద్దించి ఇట్లనెను, నీవు దొంగవు, డబ్బు కొంచెమే అయినను నా యొద్ద దొంగిలించుచున్నావు. అప్పుడు ఒక ఆలోచన కలిగినది. నేను 10 రూపాయలతో గడపగలిగితే 9 రూపాయలతో ఎందుకు గడపలేను? 1 రూపాయి దేవుని దగ్గర నుండి ఎందుకు దొంగిలించవలెను? గనుక దశమ భాగం నిచ్చుటకు నిశ్చయించుకొంటిని. దశమ భాగంతో మొదలుపెట్టి 20%, 50%, 75% తర్వాత మొత్తము ఇచ్చుటకు ఇష్టపడితిని. ప్రభుతో ఈ విధంగా చెప్పి తిని, ప్రభువా, నావన్నీయు నీవే, నీ అనుమతి లేకుండా ఒక్క పైసా కూడా ముట్టుకొనను.
ఆ దినము నుండి దేవుడు అత్యధికముగా ఇచ్చుట మొదలుపెట్టెను. తద్వారా అనేకులకు సహాయము చేయ అవకాశమును ఇచ్చెను. ఆయన దానిని ఎంతగానో హెచ్చించెను. ఇప్పుడు నా కొదువులేమిటో నాకు కూడా తెలియదు. గడిచిన సంవత్సరములన్నిటిలో ప్రభువు దేవుని పని కొరకు అత్యధికముగా ఇచ్చి అన్ని అక్కర్లు తీర్చెను. ఎప్పుడైతే సంతోషంగా ఇచ్చుట నేర్చుకుంటేనో అప్పుడు ఆయన నా అక్కర్లన్నిటినీ తీర్చెను. దేవునికి దశమ భాగం ఇచ్చు విషయములో దొంగగా ఉండవద్దు. అది దేవుని భాగము. నీవు కొంత సంపాదించుకున్నట్టుకు ఆయన నీకు ఇచ్చిన బలము, ఆరోగ్యము, జ్ఞానము కొరకు వందనములు చెల్లించుము. ఆయన నీకు ఇచ్చిన దానిని బట్టి సంతృప్తి చెందుము. అత్యాశ కలిగి ఉండవద్దు, అడుక్కొనవద్దు, అప్పు చేయవద్దు. నీ అత్తగారు మామగారి దగ్గర నుండి కూడా అప్పు తీసుకొనవద్దు. రోమా 13:8లో ఎవనికిని అచ్చి ఉండవద్దు అని సెలవిచ్చెను. నీవు బోధకుడువైనను ఎవరైనను సరే నీ అక్కర ఏమైనను ఎవరి దగ్గర అప్పు చేయవద్దు. ఏమీ పర్వాలేదు, ప్రభు నా సహాయుడు అని ఇతరుల ముందు నీవు సాక్ష్యం ఇవ్వగోరినచో రోమా 13:5-6 ప్రకారం ఎవరి దగ్గర అప్పు చేయకము. ఒకవేళ నీవు అప్పు చేసినడలా ఇట్లు చెప్పుము: మా మామగారు, అత్తగారు, పొరుగువారు, స్నేహితులే నా సహాయకులు. నీవు తృప్తి కలిగి ఉండి అప్పు చేయుటకు నిరాకరించినప్పుడే సాక్షిగా ఉండగలవు. దయచేసి ఏ మనసు దగ్గర అప్పు చేయకము. దేవుని భాగమును సంతోషముగా దేవుని మందిరమునకు ఇచ్చినప్పుడు దేవుడు నిన్ను దీవించి అత్యధికమైన బహుమానం ఇచ్చును.